Hi hello, welcome back to my channel Satya Bengaluru. అప్పుడప్పుడు వచ్చే పండుగలు ఒక ఎత్తు అయితే ప్రతి వారం వచ్చే ఆదివారం ఒక ఎత్తు. ఈరోజు పండుగలు లేకపోయినా ప్రతి ఒక్కరం పండుగలానే ఫీల్ అయిపోతాం. ఏంటి దానికి దీనికి సంబంధం ఏంటి? ఆగండి మరి అక్కడికే వస్తున్నా. ఆదివారం అంటేనే ఎర్రగడ్డ, ఎర్రగడ్డ అంటేనే ఆదివారం. అదేనండి ErragaddaSundayMarket. వామ్మో, మన Telangana Hyderabadలో ఇంత పెద్ద సండే మార్కెట్ అసలు నేను ఎప్పుడు చూడలేదండి. కుక్క పిల్లల నుంచి కుక్కర్ల వరకు, నైటీల నుంచి నైట్ వేసుకునే లైట్ల వరకు, క్యారేజ్ నుంచి కాయిన్స్ వరకు, మమ్మలు వాడే కర్ర నుంచి తాతయ్య వాడే తుండెల వరకు, ఇంటికి వేసుకునే తాళాల నుంచి ఇల్లాలు వాడే ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. అంతేకాదండి, 100 రూపాయల నుంచి వేల రూపాయల విలువ కలిగిన దేవుని విగ్రహాలు కూడా ఇక్కడ మనకు దొరుకుతున్నాయండి. అసలు మన హైదరాబాద్ తెలంగాణలో ఎన్నెన్నో మంచి ప్లేసులు ఉండగా ఎర్రగడ్డ మార్కెట్ ఎందుకు చూపిస్తున్నానని మీరు అనుకోవచ్చు. నువ్వు ఎందుకు చూపిస్తున్నాను ఇప్పుడు మీతో చెప్తాను, చూసేయండి. చెమ్మ మూవీలోని మహేష్ అన్న పేరుకి ఎలా ఎడిట్ అయిపోయారు అందరూ, అలా నేను కూడా ఈ ఎర్రగడ్డ సండే మార్కెట్కి ఎడిట్ అయిపోయాను. ఏంటి ఎర్రగడ్డ మార్కెట్కి ఎడిట్ అయిపోవటం ఏంటి అని అనుకుంటున్నారు కదా, అదేనండి పరిస్థితుల ప్రభావం. భావన నీరజ్ ఇక్కడే ఉంటున్నారు కదండి. వీళ్ళతో ఎప్పుడు మాట్లాడినా ఇంటికి చుట్టాలు ఎవరు వచ్చినా ఎక్కడికి వెళ్ళారంటే ఎప్పుడు చూసినా ఎర్రగడ్డ వెళ్ళాం ఎర్రగడ్డ వెళ్ళామని చెప్పేవాళ్ళండి. వీళ్ళు సరదాగా చెప్పినా నాకు ఈ ఎర్రగడ్డ సండే మార్కెట్ చూడాలని కోరిక ఎక్కువైపోయింది. నా కోరిక ఈ రోజుతో నాకు తీరిపోయింది. నాతో పాటు ఈ ఎర్రగడ్డ సండే మార్కెట్ మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఈ మార్కెట్ కోసం కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఎర్రగడ్డలోని సండే మార్కెట్ ప్రతి సండే మాత్రమే ఉంటుంది. ఇది హైదరాబాద్లో చాలా ప్రసిద్ధి చెందిన మరియు సందడిగా ఉండే మార్కెట్. ఈ ఎర్రగడ్డలోని ముఖ్యంగా ప్రతి ఆదివారం జరిగే సండే మార్కెట్ లేదా ఫ్లీ మార్కెట్ చాలా రద్దీగా ప్రసిద్ధి చెంది ఉంటుంది. మార్కెట్ రకం: ఇది ఒక వారపు సంత, వీక్లీ ఫ్లీ మార్కెట్. ఇక్కడ వివిధ రకాల వస్తువులు అమ్ముతారు. ఈ ఎర్రగడ్డ మార్కెట్ ఎక్కడ ఉంటుంది? ఇది సనత్ నగర్ మెయిన్ రోడ్ ఎర్రగడ్డ ప్రాంతంలో ఉంటుంది. టైమింగ్స్ మార్నింగ్ 7:30 నుంచి నైట్ 9:30 వరకు తెరిచి ఉంటుంది. మన హైదరాబాద్ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మార్కెట్ చూడకపోతే తప్పకుండా వెళ్ళి ఒకసారి చూసేయండి. అలాగే ఈ ఎర్రగడ్డ సండే మార్కెట్ గురించి తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు నాకు కమెంట్ చేయండి.
ఈ మార్కెట్లోని మీ అనుభవాలు నాతో షేర్ చేసుకోండి. చాలామందికి ఓల్డ్ కాయిన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మార్కెట్కి రావాల్సిందే. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న దీని పేరేంటో చెప్పండి. ఇక్కడ రింగ్ లైట్స్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 800 నుంచి ఉన్నాయి. అయితే ఆన్లైన్లోనే బెస్ట్ అనిపించింది. ఇక్కడ బ్యాగ్స్ కాస్ట్ వచ్చి రీజనబుల్గానే అనిపించింది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 200. ఇంకా ఇంకా చూడాలి కానీ ఎన్నెన్నో ఉన్నాయండి ఈ ErragaddaSundayMarketలోని. మీరు కూడా చూసేసి వీలైతే ఒకసారి వెళ్ళొచ్చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ are family మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. ఇక్కడ శివలింగాలు, రుద్రాక్షలు ఇంకా చాలానే ఉన్నాయి. చూడ్డానికైతే చాలా చాలా బాగున్నాయి. మరీ ఒరిజినల్లో కాదని చెక్ చేసి తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న బిస్కెట్ బండి ఎంత ఉందో చూసారా? ఇవి బిస్కెట్ కాదండి, కిట్ క్యాట్ చాక్లెట్లా ఉన్నాయి. ఇంతకీ ఇన్ని చెప్తున్నారు, ఈ మార్కెట్లో మీరేం తీసుకున్నారని అడగండి. మీరు అడిగినా అడగకపోయినా ఏం తీసుకున్నామో చూపిస్తాంలేండి.